ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కష్టాల నుంచి గట్టెక్కాలి అనంటే, కష్టము అనంటే అది ఫిజికల్ కావచ్చు, అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఏదైనా కష్టము అని అంటారు దాన్ని. ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో గమనిస్తుంటే అనారోగ్యంతో ఎక్కువ మంది బాధపడుతూ ఉన్నారు. మరి ఆ అనారోగ్యంతో బాధపడేటువంటి వాళ్ళు చక్కని ఆరోగ్యవంతులు అవ్వాలి అని అన్నా, ఆర్థికంగా కలిసి రావాలి అన్నా తప్పనిసరిగా మరి సూర్య భగవానుని అనుగ్రహము అనేది అవసరము. సూర్య భగవానుని అనుగ్రహం కోసము పదకొండు ఆదివారాలు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించండి. సూర్యోదయం టైం కల్లా స్నానం చేయటము, ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చి సూర్య నమస్కారం అనేది చేసుకోవటము. కొద్దిమంది ఆదిత్య హృదయం చదవచ్చు, సూర్యాష్టకము అని ఉంటుంది, సూర్యాష్టకం చదవటం కానీ చాలా మంచిది. ఆ తర్వాత మీరు చేయాల్సింది కొద్దిగా పాలు అనేవి తీసుకొని పాలల్లో బెల్లం వేసి కలపండి. ఆ బెల్లం కలిపినటువంటి పాలు, ఆ పాలని సరే అక్కడ పెట్టించండి. సూర్య భగవానునికి మన స్నానం చేసి వచ్చిన వెంటనే ఎదురుగా నిలబడి అక్కడ పాలు అనేది సిద్ధం చేసి పెట్టుకోండి ఒక గ్లాసులో. అలాగే ఎర్రని పువ్వులు కూడా సిద్ధం చేసుకోండి. ఎర్రని పువ్వులు కూడా సూర్య భగవానునికి సమర్పిస్తున్నట్టుగా అలా వేసి మీరు దీపారాధన అనేది చేయండి. బయట ఎలాగూ తులసి చెట్టు అనేది ఉంటుంది, తులసి కోట, అక్కడ దీపారాధన చేసి సూర్యభగవానునికి చూపించటము. చక్కగా మీరు కాసేపు చదువుకోండి శ్లోకాలు, ఆదిత్య హృదయం కావచ్చు, సూర్యాష్టకము కావచ్చు, అలా చదువుకోండి. చదివిన తర్వాత ఆ పాలని నైవేద్యం పెట్టండి. ఆ పాలు నైవేద్యం సూర్యభగవానునికి చూపించి ఆ తర్వాత మీరు కుటుంబ సభ్యులందరూ కూడా ఆ పాలను తీర్థంగా స్వీకరించడం చాలా చాలా మంచిది. ఈ విధంగా చేశారంటే ఎటువంటి కష్టమైనా సరే కష్టాల నుంచి ఒడ్డెక్కే అవకాశం ఎక్కువ ఉంటుంది. కష్టము అనంటే ఏది కూడా ఇది కష్టము అది కష్టం అని కాదు నాన్న, ఏ రకంగా అయినా సరే, అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఎటువంటి కష్టమైనా సరే ఆ కష్టాల నుంచి ఒడ్డెక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ దీపారాధన అనేది కూడా మనం చేసి భగవంతుడు చూపించేటప్పుడు, సూర్యభగవాన్ చూపించే ముందు దీపారాధన నెయ్యితో చేయటం విశేషం. ఆవు నెయ్యితో దీపారాధన అనేది చేసి మీరు తప్పనిసరిగా ఆరు ఒత్తులు అనేవి వేయండి. ఆరు ఒత్తులు వేసి నెయ్యితో దీపారాధన అనేది చేసి సూర్యభగవానుడికి చూపించి ఎర్రని పూలతో చక్కగా అర్చన అనేది చేసి బెల్లం కలిపినటువంటి పాలు సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా అవి తీసుకోవటం విశేషం.
చాలా చాలా మంచిది నాన్న ఆ విధంగా చేయడం వలన. కొద్దిమంది మరి నవగ్రహాల దగ్గరికి వెళ్ళి సూర్యగ్రహం దగ్గర కూడా అక్కడ చేయటం కూడా విశేషమే నాన్న. అలా అయినా చేయవచ్చు, తప్పని మీరు ఆ విధంగా కూడా చేయవచ్చు. సరే, ఆ విధంగా చేసినప్పుడు ఆరు సార్లు ప్రదక్షిణాలు అనేది చేయండి తప్పనిసరిగా. లేదా మన ఇంట్లో నుంచే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యభగవానుడికి సహజంగా ప్రత్యక్ష దైవం కాబట్టి ఇంట్లో నుంచి చక్కగా సూర్యభగవాన్ని చూసే దండం పెట్టడము, ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ అంతా చేయండి. పదకొండు ఆదివారాల పాటు ఆచరించండి నాన్న. ఎటువంటి కష్టమైనా సరే ఆ కష్టాలు అనేవి తప్పనిసరిగా ఒడ్డెక్కగలుగుతారు. అది ఉద్యోగ విషయంగా కావచ్చు, ఎంతో చదువులు, ఉన్నతమైన చదువులు చదువుతారు, మరి అర్హత తగిన ఉద్యోగం రాలేదని కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా చక్కగా ఈ రెమెడీ అనేది చేయండి. అర్హత తగిన ఉద్యోగం పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.